Praise the Lord. నిజమైన స్వతంత్రత అంటే ఎవరో ఆధీనంలో లేకపోవడం కాదు, కానీ నిజమైన స్వతంత్రత అంటే యేసయ్య ఆధీనంలో ఉండడమే మన జీవితంలో ఒక నిజమైన స్వతంత్రత. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మాట విని అనుసారంగా వెళ్ళువాడు బండ మీద కట్టబడిన ఇల్లును పోలినవాడు. వానొచ్చి, వరదలు, గాలి ఎన్ని వచ్చినా అని కదల్చబడరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే స్థిరత్వానికి సాదృశ్యం. కాబట్టి దేవుని పిల్లలారా, మీరు అనుభవిస్తున్న మీ జీవితంలో ఏ అనుభవం మీరు అనుభవించినా, ఏ కోణాలలో మీరు డిస్టర్బెన్స్ని, స్థిరత్వాన్ని, ఫ్రీడమ్ని అనుభవించలేకపోయిన వారిగా ఉంటే, ఆ కోణాల్లో మిమ్మల్ని మీరు సంపూర్ణంగా యేసయ్య చేతికి అప్పగించుకోండి. అదే అని కాదు, మీ జీవితంలో ప్రతి ఒక్క కోణాలు యేసయ్య చేతికి అప్పగించండి. ఒక నిజమైన స్వతంత్రతను మీరు రుచి చూస్తారు. Praise the Lord.